అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు రైతు భరోసా రానటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా ఈ వీడియోని మిస్ అయ్యేటటువంటి కార్యక్రమం చేయకండి. అట్లనే మీకు సంబంధించినటువంటి విలేజ్ గ్రూప్స్ కూడా ఉంటాయి. ఆ విలేజ్ గ్రూప్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. పొద్దున్న నుండి కొన్ని వందల ఫోన్లు, చాలామంది రైతన్నలు నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు, మెసేజ్లు పెడతా ఉన్నారు. జనవరి 26వ తారీఖు 2025 అప్పటి నుండి ఇప్పటిదాకా స్టార్టింగ్ నుండి మనం రైతు భరోసాకు సంబంధించినటువంటి వీడియోలు కొన్ని వందల వీడియోలు చేసుకుంటూ వచ్చినాం. రైతు భరోసా ఎన్ని ఎకరాలకు రాబోతుంది, రైతు భరోసా ఎప్పుడు ఇవ్వబోతున్నారు, రైతు భరోసాకు సంబంధించినటువంటి అప్డేట్ పిన్ టు పిన్ మన ఛానల్లో మనం ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినాం. దాదాపు రైతు భరోసా వీడియోలు మనం చేసినంతగా ఏ ఛానల్ కూడా చేయలే కావచ్చు. రైతుల గురించి మనం చేసినంత పోరాటం ఏ ఛానల్ ఏ వ్యక్తి కూడా చేయలే కావచ్చు. పిన్ టు పిన్ రైతు భరోసా గురించి మాట్లాడుకున్నాం. ఎన్ని ఎకరాలకు రైతు భరోసా వచ్చింది, ఎంతమంది రైతులకు రైతు భరోసా ఇచ్చిర్రు, అట్లనే ఎన్ని లక్షల ఎకరాలకు రైతు భరోసా ఇచ్చే ప్రయత్నం చేసిర్రు, ఎంత బడ్జెట్ కేటాయించిర్రు, కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేస్తుందా, కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పట్ల ఎట్లా ఉందనేది పిన్ టు పిన్ జనవరి 26వ తారీఖు నుండి ఇప్పటిదాకా మీకు చెప్తూనే వచ్చిన. అయితే మొత్తానికి రైతు భరోసా ఎన్ని ఎకరాలకు వచ్చింది అనేది చాలామంది నన్ను అడుగుతున్నటువంటి మాట. సో వాళ్ళకి క్లారిటీ కోసం మళ్ళీ ఈ వీడియోలో నేను చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నా. ఫస్ట్ ఎండాకాలం పంటకు సంబంధించినటువంటి రైతు భరోసా నేను నిన్ననే చాలా క్లియర్ కట్గా చెప్పిన. ఎండాకాలానికి సంబంధించిన రైతు భరోసా కేవలం 4 ఎకరాలకు మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. మొత్తం రైతు భరోసా కాంగ్రెస్ ప్రభుత్వం ఇయ్యలేదు. ఎండాకాలం పంట అంటే ఎప్పుడు? మొన్న జరిగినటువంటి జనవరికి సంబంధించినటువంటి రైతు భరోసా. మొన్న జనవరిలో ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా మార్చి 31వ తారీఖు లోపు మొత్తం రైతు భరోసా కంప్లీట్ చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. కానీ మార్చి 31వ తారీఖు లోపు వాళ్ళు ఇచ్చినటువంటి రైతు భరోసా కేవలం 4 ఎకరాలకు మాత్రమే. ఆ 4 ఎకరాలకు సంబంధించిన రైతు భరోసా కేవలం 60 లక్షల మంది రైతులకు వచ్చింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో 90 లక్షల మంది రైతులకు రైతు భరోసా రావాలి. కానీ వాళ్ళు ఇచ్చినటువంటి రైతు భరోసా 60 లక్షల మందికి మాత్రమే. దాదాపు 20 నుండి 30 లక్షల మంది రైతులకు ఇంకా రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉంది, రాలేదు. ఆ 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు కూడా అందరికీ రైతు భరోసా పడ్డదా అంటే చెప్పనీకి లేదు. కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. పోనీ ఎకరానికి సంవత్సరానికి 12,000 రూపాయల చొప్పున ఏమైనా రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినా అంటే అట్లా కూడా కాదు. కొంతమందికి ఎకరానికి 6,000 రూపాయలు పడాలి. వాస్తవానికి 2 పంటలు, ఒకటి ఎండాకాలం పంట, ఒకటి వానాకాలం పంట. సంవత్సరానికి 12 నెలలు, 6 నెలలకు పంట, 6 నెలలకు పంట, 2 పంటలు ఉంటాయి. ఒక పంటకు 6,000, ఇంకో పంటకు 6,000, 12,000 రూపాయల చొప్పున రైతు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది ప్రభుత్వం. కానీ ఎకరానికి 6,000 ప్లేస్లో కొంతమందికి 3,000 పడ్డాయట, 20 గుంటలకే పడ్డది, కొంతమంది 10 గుంటలకే పడ్డది, ఇంకొంతమందికి అసలు రైతు భరోసానే రానటువంటి పరిస్థితి. చాలామందికి రైతు భరోసా ఇంకా రాలే, పాత పంటకే పైసలు రాలే ఇంకా. అంటే ఎండాకాలం పంటకు సంబంధించినటువంటి రైతు భరోసాని పూర్తి స్థాయిలో రాలే. ఎండాకాలం పంటకు ఎన్ని ఎకరాలకు రైతు భరోసా ఇచ్చారు? కేవలం 4 ఎకరాలకు మాత్రమే రైతు భరోసా ఇచ్చారు. 4,000 కోట్ల రూపాయల రైతు భరోసా డబ్బులు విడుదల చేశారు. తర్వాత అసలు రైతు భరోసా ఊసు లేదు, రైతు భరోసా ముచ్చట లేదు, రైతు భరోసా గురించి మాట్లాడే పరిస్థితి లేదు. తర్వాత రైతు భరోసా అప్పుడు ఇస్తాం ఇప్పుడు ఇస్తాం, వానాకాలం పంట కంటే ముందే మీకు రైతు భరోసా రిలీజ్ చేస్తామని చెప్పి తుమ్మల గారు చెప్పారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిండు, కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరు చెప్పారు. చాలామంది రైతన్నలు ఏమనుకున్నారు, వానాకాలం పంట కంటే ముందే రైతు భరోసా ఇస్తామని చెప్తున్నారు అంటే ఎండాకాలం రైతు భరోసా డబ్బులు ఇప్పుడు ఇస్తారేమో, ఎండాకాలం డబ్బులు ఇప్పుడు ఇచ్చి మళ్ళీ వానాకాలం పంటకు సంబంధించిన రైతు భరోసా మళ్ళీ ఇస్తారేమో అనుకున్నారు. కానీ ఎండాకాలం పంటకు సంబంధించినటువంటి రైతు భరోసా 4 ఎకరాలకి ఇచ్చిరు, చేతులు దులుపుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు ఎండాకాలం పంటకు సంబంధించిన రైతు భరోసా డబ్బులు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడానికి రెడీ లేదు. ఇప్పుడు ఏం చేసిరు, నిన్న మొన్న దాదాపు 4 ఎకరాలకి ఇప్పుడు రైతు భరోసా రిలీజ్ చేశారు. నిన్న మొన్న అంటే సోమవారం నుండి స్టార్ట్, సోమవారం, మంగళవారం, ఇవాళ బుధవారం, 3 రోజుల నుండి 4 ఎకరాలకు రైతు భరోసా ఇప్పుడు రిలీజ్ చేసేటటువంటి కార్యక్రమం చేసిరు. రేపటికి 5 ఎకరాలకు రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తారట. ఎకరానికి, 2 ఎకరాలకు, 3 ఎకరాలకు, 4 ఎకరాలకు, 4 ఎకరాలకు మొత్తం పూర్తి స్థాయిలో వానాకాలం పంటకి. ఇదేం పాత రైతు భరోసా కాదు. కొంతమంది అనుకుంటుర్రు, అరే ఏంది మాకు 2 ఎకరాలకు పడ్డది, ఆల్రెడీ 2 ఎకరాలకు పడ్డది కదా, మాకు మొత్తం 5 ఎకరాల పొలం ఉన్నది కదా, మరి మరో 3 ఎకరాలకు రైతు భరోసా పడాలి కదా, మరి ఏంది మళ్ళీ మాకు 2 ఎకరాలకే పడ్డది, ఇది ఎక్కడ కథ అని చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. ఇది పాత రైతు భరోసా కాదు, అంటే ఎండాకాలం పంటకు సంబంధించినటువంటి రైతు భరోసా కాదు, ఇది వానాకాలం పంటకు సంబంధించిన రైతు భరోసా. అంటే ఈ కాలం అంటే ఇప్పుడు మనం వానాకాలానికి సంబంధించినటువంటి పంట వేస్తాం కదా, ఆ పంటకు సంబంధించినటువంటి రైతు భరోసా ఇది. ఎండాకాలం రైతు భరోసా గంగలో కొట్టుకుపోయింది. ఇక ఎండాకాలం పంట రైతు భరోసా గురించి అడగొద్దిగా ఎవరు, అయిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏనికి రెడీ లేదు, మా దగ్గర పైసలు లేవు, రాష్ట్రం దివాలా తీసింది, రాష్ట్రం అప్పులపాలు అయిపోయింది, రాష్ట్రం చిన్నాభిన్నం అయిపోయింది, ఎక్కడికైనా పైసలు అడగనికి పోతే దొంగలు చూస్తున్నట్టు చూస్తున్నారు, ఢిల్లీకి పోయి అపాయింట్మెంట్ అడిగితే మమ్మల్ని దొంగలను చూసినట్టు చెప్పులు ఎత్తుకుపోతారేమో అనేటటువంటి తరహాలో చూస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలాసార్లు చెప్పారు కదా, రేవంత్ రెడ్డి రైతులకు రైతు భరోసా అయ్యని కానీ తన పైసలు ఉంటాయి, కానీ దుబారా ఖర్చుకుంటాయి. ఏది అదేదో మిస్ వరల్డ్ కాంపిటీషన్ పెట్టిండు, ఆ మిస్ వరల్డ్ కాంపిటీషన్కి మరి తెలంగాణ రాష్ట్రానికి ఏం ఉపయోగమైందో ఏందో తెలియదు, దానికి 100 కోట్ల రూపాయల ఖర్చు. రేవంత్ రెడ్డి మళ్ళీ ఏదో ఎక్విప్మెంట్స్ తీసుకొస్తాడు, అది ఏందో ఏందో సోషల్ మీడియాకు యాడ్స్, మీడియా ఛానళ్ళకు యాడ్స్, హోర్డింగ్లు, అది చేసినాం అద్భుతాలు చేసినామని చెప్పి పేపర్లలో యాడ్స్ చేయడానికి వందల కోట్ల రూపాయల ఖర్చు. ఆ హెలికాప్టర్ పర్యటనకు దాదాపు వందల కోట్ల రూపాయల ఖర్చు. రేవంత్ రెడ్డి గారు కాన్వాయ్, ఆయన ఊకే ఢిల్లీకి దాదాపు 46 సార్లు ఢిల్లీకి పోయిండు రేవంత్ రెడ్డి. 46 సార్లు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఇప్పటిదాకా 46 సార్లు ఢిల్లీకి పోయిండు. ఆయన ఢిల్లీ పోయినటువంటి ఖర్చు కొన్ని కోట్ల రూపాయలు. రేవంత్ రెడ్డి వేసుకునేటటువంటి వాచ్కు లక్షల రూపాయలు, రేవంత్ రెడ్డి వేసుకునే టీషర్ట్కి లక్షల రూపాయలు, ఆయన వేసుకునే పాయింట్ చెప్పులకు లక్షల రూపాయలు. ఎక్స్పెన్సివ్గా వాడేటటువంటి వ్యక్తి మరి రైతులకు రైతు భరోసా పైసలు ఇవ్వచ్చు కదా.
రైతు భరోసాకు సంబంధించినటువంటి అమౌంట్ రిలీజ్ చేయొచ్చు కదా. కేవలం రైతు భరోసాకి సంబంధించిన వ్యవహారం ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చారు తెరపైకి అంటే, ఇమీడియట్లీ రైతుల ఖాతాలలో రైతు భరోసా డబ్బులు ఎందుకు జమ చేసిరంటే ఎలక్షన్స్ వస్తున్నాయి. గ్రామ పంచాయతీ ఎన్నికలలో బీజేపీ బీఆర్ఎస్ కంటే ఎక్కువ సీట్లు కాంగ్రెస్కి రావాలంటే ఖచ్చితంగా రైతులకు రైతు భరోసా ఇవ్వాల్సిందే. ఆ ఆలోచనతో ఇప్పుడు రైతు భరోసా ఇచ్చే కార్యక్రమం చేసారు. నేను మళ్ళీ మళ్ళీ క్లారిటీతో రైతన్నలకు చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ మీకు అర్థమయ్యేటట్టు వివరిస్తున్నా, పాత రైతు భరోసా డబ్బులు ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం ఇయ్యలేదు. పాత రైతు భరోసా డబ్బులు 80 లక్షల నుండి 90 లక్షల మంది రైతులకు రావాలి. వాళ్ళు కేవలం 50 నుండి 60 లక్షల మంది రైతులకే ఇచ్చిర్రు. ఇంకా చాలామంది రైతులకు రైతు భరోసా రావాలి. గతంలో ఎండాకాలం పంటకు 4 ఎకరాలకు మాత్రమే రైతు భరోసా ఇచ్చిర్రు. ఇంకా రైతు భరోసా అకౌంట్లో పడలేదు. చాలామందికి 4 ఎకరాలకు సంబంధించిన రైతులకు కూడా రాలేదు. ఇంకా చాలామంది రైతులకు రైతు భరోసా పూర్తి స్థాయిలో కంప్లీట్ కాలేదు. ఇప్పుడు మళ్ళీ వానాకాలం పంటకి 4 ఎకరాలకు రైతు భరోసా ఇచ్చిర్రు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎజెండా ఏంది? 10 ఎకరాలు ఉన్నా, 5 ఎకరాలు ఉన్నా, 100 ఎకరాలు ఉన్నా మేము 4 ఎకరాలకే ఇస్తాం, 4 ఎకరాలే ఫైనల్ అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా జనాలకు చెప్తున్నారా? లేకపోతే మా ఎజెండానే 4 ఎకరాలు ఇవ్వడం, 4 ఎకరాల కంటే ఎక్కువ ఇయ్యమని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా చెప్తుందా? ఇది ఒక ప్రధానమైనటువంటి ఒక చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే రైతు భరోసా, పాత రైతు భరోసా కూడా 4 ఎకరాలకే ఇచ్చారు. ఇప్పుడు కొత్త రైతు భరోసా, ఈ వానాకాలం పంటకు సంబంధించిన రైతు భరోసా కూడా 4 ఎకరాలకే ఇచ్చారు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం 4 ఎకరాలకు మాత్రమే రైతు భరోసా ఇయ్యనికి రెడీగా ఉందా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఎన్ని ఎకరాలకి ఇద్దాం అనుకుంటున్నారు అసలు? అసలు రైతు భరోసా జనాలకు ఎన్ని ఎకరాలకి వేద్దాం అనుకుంటున్నారు? ఇప్పుడు కూడా సేమ్ గతంలో 4,000 కోట్ల రూపాయలు రిలీజ్ చేసినట్టు ఈ రైతు భరోసా కూడా సుమారు 4,000 కోట్ల రూపాయలు రిలీజ్ చేసారు. ఇక అయిపోయినట్టే, ఇంకేముంటుంది ఇక? ఇంకోటి ఏంది చెప్పనా, కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు 1 కోటి 54 నుండి 1 కోటి 60 లక్షల ఎకరాలకు రైతు భరోసా పడుతుండే. కానీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కేసీఆర్ గతంలో గుట్టలు పుట్టలు రాళ్ళకి ఇచ్చిండు, పెట్రోల్ బంకులకు ఇచ్చిండు, పనికిరాని భూమికి ఇచ్చిండు, పాడుబడిన భూమికి ఇచ్చిండు, పడావుబడ్డ భూమికి ఇచ్చిండు అని చెప్పి ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత రైతు భరోసాకు సంబంధించినటువంటి ఆ భూములు కట్ చేసిండు. తర్వాత కొంతమంది రైతులను కట్ చేసిండు, సర్వే నెంబర్లు కొన్ని తీసేసారు, అవి గుట్టలు పుట్టలు రాళ్ళు అని చెప్పి తీసేసి కేవలం 1,38,00,000 నుండి 1,38,00,000 ఎకరాలకు మాత్రమే ఇచ్చిండు. తర్వాత గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు దాదాపు ఒక 86 లక్షల మంది రైతులకు వస్తుండేనట. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక 6 లక్షల మందిని తీసేసి 80 లక్షల మందికి రైతు భరోసా ఇచ్చిండు. ఇట్లా కూడా కట్ చేసుకుంటూ పోయిండు. ఇట్లా కట్ చేసుకుంటూ పోయినా కూడా రైతు భరోసా మొత్తం పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయలే. మొత్తం ఎండాకాలం పంటకు సంబంధించిన రైతు భరోసా గంగలో కొట్టుకుపోయింది, అంతా కంప్లీట్ చేయలే, పూర్తి స్థాయిలో కాలే. ఇప్పుడు మళ్ళీ వానాకాలంకి వచ్చిండు. ఇప్పుడు వానాకాలం కూడా 4 ఎకరాలకే, అందరికి ఇచ్చే పరిస్థితి కూడా లేదు. అసలు రేవంత్ రెడ్డి ఎన్ని ఎకరాలకు రైతు భరోసా ఇస్తాడు, ఆయన ఎజెండా ఏంది, ఆయన వ్యవహారం ఏంది, ఆయన కథ ఏంది అనేది పిన్ టు పిన్ ఇప్పుడు జనాలకు తెలవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అసలు వాళ్ళు ఏమనుకుంటారు? కేవలం 4 ఎకరాలే అంటుర్రా, లేకపోతే రైతు భరోసా పైసలు ఇంతే ఇస్తామని అంటుర్రా, లేకపోతే ఇయ్యమని అంటుర్రా? ఏదో ఒకటి జనాల క్లారిటీ అర్థమవుతుందిగా వాళ్ళకు కూడా.
ఏది ఏమైనా రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు 4 ఎకరాలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు వానాకాలం పంటకు రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. మీకు రైతు భరోసా పడ్డదా పడలేదా అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఇంకేమన్నా రైతులకు సమస్యలు ఉన్నా సరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో కామెంట్ బాక్స్లో మీరు చేసేటటువంటి కామెంట్ గురించి ఇంకో సపరేట్ వీడియో కూడా చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. అట్లనే నన్ను ఎవరైనా తిట్టుకునే వాళ్ళు ఉంటే తిట్టుకోరి, పెద్ద ఇబ్బంది లేదు. ఎందుకంటే చాలామంది నేను రైతుల గురించి పోరాటం చేసిన, రైతుల గురించి మాట్లాడినా, స్టార్టింగ్ నుండి ధర్నా కూడా చేసిన రైతు భరోసా రావాలని చెప్పి నేను ఇంత ఫైట్ చేసినా కూడా కొంతమంది నన్ను తిట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తిట్టే వాళ్ళు కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు, కొంతమంది నేనంటే పడనటువంటి వాళ్ళు ఉంటారు, నేనంటే నచ్చనటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి నేను అందరికీ నచ్చాలని రూల్ లేదు. నేను నచ్చకపోతే తిట్టే వాళ్ళు తిట్టుకోండి, నాకు పెద్ద ఇబ్బంది లేదు. నేను మళ్ళీ చెప్తున్నా, రైతుల కోసం పోరాటం చేస్తా, రైతుల కోసం మాట్లాడతా, రైతుల కోసం ఖచ్చితంగా ఎక్కడ దాకా పోనీకన్నా రెడీగా ఉంటా. రైతులకు న్యాయం జరగాలి, రైతులకు మంచి జరగాలి. రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం బేడీ వేసింది. పొద్దుగాల నేను ఆ వీడియో చేస్తా, ఆ వీడియోలో కూడా మీ పిన్ టు పిన్ అన్ని అంశాలు నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. కేసీఆర్ బాటలోనే రేవంత్ రెడ్డి ఇప్పుడు మళ్ళీ పోతున్నాడు. గతంలో కేసీఆర్ రైతులకు బేడీలు వేసుకొని జైలుకు తీసుకుపోయిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా రైతులకు బేడీలు వేసేటటువంటి పరిస్థితి. చూద్దాం, పిన్ టు పిన్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిస్కస్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మొత్తానికి రైతు భరోసా మాత్రం 4 ఎకరాలకు రిలీజ్ అయినటువంటి పరిస్థితి.